ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకుందాం. జూలై 19 తేదీ శనివారం thularasi వారు ఈ వ్యక్తి వల్ల ఒకరితో బంధం దూరం అవుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ జూలై 19 తేదీ శనివారం నాడు thularasiలో జన్మించిన జాతకులు ఏ వ్యక్తి వల్ల ఒకరితో మీ యొక్క బంధం దూరం అవుతుంది, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఒక వ్యక్తి గురించి ఎలాంటి నిజాలు తెలిసినప్పుడు ప్రామాణికంగా వేటిని తీసుకుని అవి నిజమా కాదా అని తెలుసుకోవాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు చూడబోతున్నారు, మీకు రాబోయే రోజులు ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
అసలు ఈ యొక్క మున్ముందు అంటే జూలై 19 తేదీ నుంచి కూడా మీకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజులు thularasi వారికి బాగా అనుకూలంగా ఉంటాయని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. గ్రహ బలం మీకు తోడవుతుంది, దైవ బలం కూడా మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా మీరు పడే కష్టానికి కూడా తగినటువంటి ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు రాబోయే రోజుల్లో. ఇంతకుముందు రోజుల కంటే కూడా ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి, అనుకూలంగా ఉండబోతున్నాయి. అలాగే ఆదాయంలో కూడా ముందుంటారు, ఎందుకంటే మీరు ఆ దిశగా అడుగులు వేస్తారు కాబట్టి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆటోమేటిక్గా ఇన్కమ్ పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పులు ఊబులు కూరుకుపోయిన thularasi వారు అన్ని అప్పులను తెచ్చేస్తారు. దీంతో మీకు తలపై పెద్ద భారం దిగినట్లుగా అవుతుంది. ఇదంతా చూసే వ్యక్తులు కూడా షాక్ అవుతారనమాట. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చిందండి. కాబట్టి ప్రతి పనిలో కూడా మీరు the best ఇవ్వడానికి ట్రై చేయండి. విజయం మీ వెంటే పరుగులు పెడుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాలు సక్సెస్ని సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఆశించిన దానికంటే కూడా ఆదాయాన్ని పొందుకుంటారు. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు, చక్కగా స్థిరపడతారు. అలాగే ప్రస్తుతం కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. తల్లిదండ్రులు కన్నకలన్నీ నిజం చేస్తారు. ఇక వారి నుంచి ఆశించినటువంటి సహాయ సహకారాలు మీకు అందుతాయండి. అంటే తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అంటే అది ఏదైనా కావచ్చండి, ఆర్థికంగా మాత్రమే కాదు, వారి యొక్క సపోర్ట్ కావచ్చు, వారి యొక్క మద్దతు మీకు ఈ సమయంలో చక్కగా అందుతుందన్నమాట. ఇక ఈ టైంలో కెరీర్లో కొన్ని ఒడిదుడుకులను ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అవి పర్మనెంట్ కావదని టెంపరీనేనండి. కాబట్టి ధైర్యంగా ఉండండి, ప్రాబ్లం అయితే అస్సలు ఉండదు, మేనేజబుల్గానే ఉంటాయి. ఇక మీరు చేసే చిన్న చిన్న పొరపాట్లు లేదా మీకున్న లేజినెస్ కారణంగా ఏదైనా ఈ సమయంలో ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలని, అందుకే మీరు ఏ నిమిషంలో అయినా సరే చాలా అలర్ట్గా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు, ఫైనల్గా మీరు కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ యొక్క కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాకుండా బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. thularasi వారు చెడు అలవాట్లకు దూరంగా ఉండండి, లేకపోతే భారీ మూల్యాన్ని చెల్లించుకోక తప్పదు. నెక్స్ట్ మీరు ఎంత బాధపడినా కూడా జరిగిన నష్టాన్ని మీరు ఎప్పటికీ కూడా పోడ్చలేరు, గుర్తుపెట్టుకోండి. ఇక ప్రేమ వ్యవహారాలను పెళ్లి దిశగా తీసుకెళ్లాలంటే ఈ నెలాఖరు వరకు వెయిట్ చేయాల్సిందే. ఈలోపు మీరు తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. వైవాహిక జీవితంలో సంతోషంగా గడుపుతారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే పూర్తవుతాయి. ఇక thularasi వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయం వచ్చే మార్గాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు మీకు బాగా కలిసి వస్తాయి. వ్యాపారులకు సంబంధించిన ప్రయాణాలు మంచి లాభాన్ని ఇస్తాయి. ఈ టైంలో ప్రభావవంతమైనటువంటి అంటే మీకు బాగా ఇంపాక్ట్ చూపించే వ్యక్తులతో మీకు సంబంధాలు చాలా స్ట్రాంగ్గా బలపడతాయి అన్నమాట. వ్యాపారంతో సంబంధం ఉన్నవారు తమ యొక్క వ్యాపారాన్ని దేశ నలుమూలలా విస్తరించగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. కానీ ఎవరో ఒకరితో విభేదాలు రావచ్చు, జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి వారికి కొంతమందికి హెల్త్ బాగానే ఉంటుంది, మరి కొంతమందికి కాస్త ఆరోగ్యం క్షీణించవచ్చు, జాగ్రత్తగా చూసుకోండి. వీలైనంత వరకు మీరు ఆరోగ్యం విషయంలో అలర్ట్గా ఉండాలి. ఇక అదేవిధంగా ఉద్యోగుల విషయానికి వస్తే మీరు పనిచేసే కార్యాలయంలో అంటే మీరు వర్క్ చేసే ఆఫీస్లో ఏవైనా వివాదాలు తలెత్తినా, ఎటువంటి గొడవలు వచ్చినా త్వరలోనే సాల్వ్ అయిపోతాయి. మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. అదనపు ఆదాయ వనరులు వెతుక్కోవడంలో thularasi జాతకులు సక్సెస్ అవుతారు. ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ కలిసి వస్తాయి. మీ యొక్క ఎనిమీస్ పైన పై చేయిని సాధిస్తారు ఈ సమయంలో. ఇక ఈ సమయంలో మీ యొక్క శత్రువుల కంటే ఒక అడుగు ముందంజలో ఉంటారు. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంత ఆందోళన నెలకొంటుంది. కానీ అతి తక్కువ టైంలో అంతా చక్కబడుతుంది. మీలో ఉండే ఆందోళన తొలగిపోతుంది. అలాగే మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ పొందుతారు. thularasi జాతకులు ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు అవకాశం ఉండొచ్చు. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయి. సమర్థుడైన వ్యక్తి హెల్ప్తో అధికార ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. మీరు విదేశాల్లో చదువుకోవాలని లేదా అక్కడ వ్యాపారం చేయాలని థింక్ చేస్తున్నట్లయితే కనుక ఈ విషయంలో అడుగు ముందుకు పడుతుంది. ఇక ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. కాకపోతే మీ యొక్క పార్ట్నర్తో మాట్లాడేటప్పుడు కాస్త చూసుకుని మాట్లాడడం చాలా మంచిది. ఎక్కువగా చనువు తీసుకున్న అనరాని మాటలంటే మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి లవ్ రిలేటెడ్ విషయంలో కాస్త కేర్ తీసుకోండి. మీ బంధం మరింత స్ట్రాంగ్గా ఉండేందుకు ఎప్పటికప్పుడు ప్రయత్నించండి, గుర్తుపెట్టుకోండి ఈ యొక్క thularasi వారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క రాశి వారు ఈ జూలై నెలలో చాలా రకాలుగా మార్పులను చూడబోతున్నారండి. ఇక మీలో ఎవరైతే మీకు అన్ని పనులు నెరవేరాలి అని అనుకుంటూ మధ్యలో అవి గతంలో ఆగిపోయి ఉంటే మీరు అనుకున్న పనులు కూడా సకాలంలో నెరవేరుతాయి. ఎకనామికల్ ప్రాబ్లమ్స్ నుంచి రిలీఫ్ని పొందుకుంటారు. thularasi జాతకులు ఎవరైనా కనుక ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే వారికి బదిలీలకు ఛాన్స్ ఉంటుంది. మీరు ప్రజెంట్ చేస్తున్న బిజినెస్ వ్యవహారాల్లో మంచి మంచి ప్రాఫిట్స్ వస్తాయండి. ఇక అదేవిధంగా మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఇక చాలా రకాలుగా ఏ రంగంలోనైనా సరే thularasi వారు చాలా ఈజీగా నిలదొక్కుంటారు. మీకున్న తెలివితేటలతో ఎంతటి వ్యక్తులైనా సరే బోల్తా కొట్టించగలరండి. ఎవరైనా సరే మీ మాటలకు పడిపోతారని చెప్పుకోవచ్చు. మీ మాటలు ఎదుటి వ్యక్తులను అంతగా అట్రాక్ట్ చేస్తాయి. రకరకాల మార్గాల నుంచి భారీగా పెద్ద మొత్తంలో డబ్బు పొందే ఛాన్సులు ఉన్నాయండి. విద్య, ఆర్థిక రంగాల్లో పనిచేస్తున్న వారికి మంచి బెనిఫిట్స్ కలుగుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారు ఆర్థిక విషయాల పట్ల పలు రకాల జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు ఇన్కమ్ ఎక్కువగా వచ్చినా కూడా ఖర్చులు కూడా అందుకు తగ్గట్లుగానే రెట్టింపు అవుతాయి. ఇక నుంచి thularasi వ్యక్తులు కష్టపడి పనిచేయటం వల్ల ఆకస్మిక లాభాలు పొందే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మీకు ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది అస్సలు ఉండదండి. ఇకపోతే thularasi వారు కష్టం అనుకోకుండా మీకు ఎటువంటి బాధలు వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటే కనుక అవి మీకు ఎటువంటి హాని చేయవండి. ఇక రాబోయే రోజులు మాత్రం మీకు అనేక రకాల మార్పులు రాబోతున్నాయి. ఆర్థికంగా ఎదుగుదల కనిపిస్తుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఇకపోతే జూలై 19వ తేదీ శనివారం thularasi వారు ఒక వ్యక్తి వల్ల ఈ యొక్క అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒకరితో మీ బంధం దూరం అవుతుందండి, జాగ్రత్తగా ఉండాలి. ఇంతకు ఈ యొక్క విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీగా ఇప్పుడు తెలుసుకుందాం. జూలై 19న thularasi వారు మీ యొక్క బెస్ట్ ఫ్రెండ్ వల్ల మీ యొక్క భార్యతో మీ యొక్క బంధం దూరం అయ్యేందుకు అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అంటే మీకున్నటువంటి ఎదుగుదల మీ లైఫ్లో వ్యాపారపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా ఎవరైతే ఎదుగుదల ఉంటుందో వాళ్ళు మీ యొక్క ఎదుగుదల చూడలేని మీ యొక్క స్నేహితుడు, అదేవిధంగా మీకు కుటుంబ జీవితం కూడా బాగుండటం వల్ల అన్ని రకాలుగా అన్నిటిని మీరు బ్యాలెన్స్ చేయడం ఓర్చుకోలేని మీ పక్కన ఎల్లప్పుడూ ఉండే స్నేహితుడు ఓర్చుకోలేక మీ మధ్య చిచ్చు పెడతారనమాట. కాబట్టి అది నిజమా కాదా, మీ భార్య గురించి లేనిపోని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించి ఏదైనా సరే ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి, బంధాన్ని దూరం చేసుకోవద్దు. సో చూసారు thularasi వారు రాబోయే రోజుల్లో అంటే జూలై 19 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసి మరి షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ అప్పుడు వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.